Gudur పట్టణంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని యోగాంధ్రలో భాగంగా ఈరోజు నెల్లూరు ప్రముఖ యోగా మాస్టర్ వెంకురెడ్డి ఆధ్వర్యంలో యోగా సాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా యోగా మాస్టర్ వెంకురెడ్డి మాట్లాడుతూ యోగా విద్యార్థి దశ నుండి నేర్చుకోవడం అనివార్యం మరియు ఆవశ్యకం అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి, ఉపాధ్యాయులు ముస్తాన్బీ, శైలజ, రజని, సుప్రజ, సాయి, శ్రీనివాస్, హరిత, యామిని మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మీకు ఇబ్బంది అనుకుంటే పక్కకు వచ్చేయండి, ఈ పక్క కూర్చోబెడతాం. మీకు ఎవరికన్నా నాకు అనీజీ సార్, అలానే ఉండాలి. 9 బ్రీత్, 9 శ్వాస, లాంగ్ బ్రీత్ తీసుకుందాక రిలాక్స్. శ్వాస పాటి శ్వాస లోయర్ లంగ్స్, ఊపిరితిత్తులు చివరి అంచులకు వెళ్ళగలగాలి. లిప్స్ క్లోజ్ చేసుకుంటేనే అది జరగద్ది. రిలాక్స్. రైట్ హ్యాండ్కి కానీ నిర్మాణ పరంగా ఏమైనా తేడా ఉందా? నిర్మాణంలో అంటే ఎముకల రూపంలో కానీ, నరాల రూపంలో కానీ, బ్లడ్ వెజల్స్ రూపంలో కానీ, కండరాల రూపంలో ఏదైనా తేడా ఉంది? రెండు ఒకటే. మరి ఏ చెయ్యి దిట్టంగా ఉంది మీకు? మరి మనం శక్తి రావడానికి నోటి ద్వారా గాలి ఇచ్చాం, నీరు ఇచ్చాం. ముక్కుల ద్వారా సారీ, నోటి ద్వారా ఆహారాన్ని ఇచ్చాం, నీరుని ఇచ్చాం, ముక్కుల ద్వారా గాలిని ఇచ్చాం. మరి ఒక చెయ్యి ఎందుకు దృఢంగా తయారైంది, ఒక చెయ్యి ఎందుకు వీక్గా తయారైంది? అర్థమైంది కదా? కదిలే కొద్దీ శక్తివంతంగా తయారవుతుంది. సో మనం ఎలా ఉండాలి? ఎందుకంటే నేను ఇక్కడ చాలా అద్భుతంగా, చాలా ఇష్టంగా, సీరియస్గా ఉంటుందని అనుకుంటున్నాను. అది వమ్ము చేయబాకండి. ఓకే, రిలాక్స్. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస విడుస్తూ కిందకి. స్లోగా, మరీ స్పీడ్ కాదు, మరీ స్లోగా కాదు, కంటిన్యూటీ ఉండాలి. కళ్ళు మూసుకొని నెక్ని గమనించండి, నెక్ మూమెంట్ని గమనించండి.
సార్ చేస్తున్నట్టు చేయండి, సార్ని అబ్జర్వ్ చేయండి.
శ్వాస తీసుకుంటూ బ్రీత్ ఇన్ స్ట్రైట్ పైకి, బ్రీత్ అవుట్ కిందకి. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస విడుస్తూ, లేదంటే నేను కనపడతాను సార్.
రిలాక్స్. రిలాక్సేషన్లో పాదానికి పాదానికి గ్యాప్ ఇవ్వండి, అంటే స్టాండర్డైజ్లో ఉంటారు కదా అలా. సో చేతులు ఫ్రీగా వదిలేయండి, కళ్ళు మూసుకోండి, నిండైన శ్వాసలో లాంగ్ బ్రీత్ తీసుకుంటూ రిలాక్స్ అవ్వాలి. మాట్లాడు, నవ్వు వచ్చి ఎవరు దామ్మా దా నోట్ లేచిరా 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 దా ఇక్కడ మాట్లాడకుండా సీరియస్గా చేయండి, మీకోసమే కదా. దా కొంచెం వెనక్కి ఇటు తిరిగి కూర్చోవాలి. మళ్ళీ న్యాచురల్గా శ్వాస తీసుకుంటాం. బాగా సౌండ్ రావాలి, నేను సౌండ్ ఇస్తాను, మీరు యాక్షను, నాది సౌండ్, అంతేనా? సైడ్ శ్వాస విడుస్తూ మళ్ళీ రైట్ సైడ్. శ్వాసతో అనుసంధానమే, నోరు తెరవద్దు. మళ్ళీ అలానే అలానే ఉండండి. మూడు శ్వాసలు. శ్వాస తీసుకుంటూ సైడ్, శ్వాస విడుస్తూ right side, sorry left side. అక్కడ ఒక మూడు శ్వాసలు, లాంగ్ బ్రేక్. మళ్ళీ శ్వాస తీసుకుంటూ సైడ్, శ్వాస విడుస్తూ తీసుకోండి. నిండుగా శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ మెల్లగా లెఫ్ట్ షోల్డర్ వైపు చూడండి. శ్వాస తీసుకుంటూ సైడ్, శ్వాస విడుస్తూ రైట్ షోల్డర్ వైపు. శ్వాస తీసుకుంటూ సైడ్, కళ్ళు మూసుకోండి, నెక్ మూమెంట్ని గమనించండి. శ్వాస తీసుకుంటూ సైడ్, శ్వాస విడుస్తూ సైడ్ షోల్డర్ వైపు చూడండి. మరీ స్పీడ్ కాదు, మరీ స్లోగా కాదు. రిలాక్స్. మెల్లగా ఎడమ వైపు భూమాతను తాకాలి, మోచేయ ఎల్బో. నిదానంగా నిదానంగా నిదానంగా. వెరీ గుడ్. అలానే ఉండండి, అలానే ఉండండి. మూడు శ్వాసలు తీసుకోండి.
ఈరోజు గూడూరుపట్నంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అలాగే యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన Shri Gayatri English medium high school నందు హై స్కూల్ విద్యార్థులందరికీ కూడా ప్రముఖ యోగా మాస్టర్ నెల్లూరుకి చెందిన వెంకరెడ్డి సార్ గారి ద్వారా ఈరోజు మా విద్యార్థులకి యోగా శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ యోగా శిక్షణ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మనం ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలంటే యోగా అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక భాగం కావాలి. విద్యార్థి దశ నుంచే ఈ యోగా యొక్క ప్రాశస్త్యం తెలియచేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈ యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీ గాయత్రి స్కూల్ నందు ఈ యోగా శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించుకోవడం జరిగింది. గూడూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలంటే ప్రతి ఒక్కరి జీవితంలో కులాల మతాలకు అతీతంగా యోగ సాధన, ధ్యాన సాధన అనేది ఎంతో ఆవశ్యకం. ఇది గుర్తించే మన భారత ప్రభుత్వ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యోగాంధ్ర, యోగా దినోత్సవం, అలాగే ధ్యాన దినోత్సవం ఇవన్నీ కూడా గవర్నమెంటే మనకు అధికారికంగా ప్రకటించిందంటే అందులో ఎంతో గొప్ప రిజల్ట్ అనేది దాగి ఉంది. అందుకే గవర్నమెంట్ కూడా ప్రతి స్కూల్స్లో, ప్రతి కాలేజెస్లో కూడా ఈ యోగా, మెడిటేషన్ అనేది తప్పనిసరి చేస్తూ ఉంది. ఇది కంపల్సరీ చేయాలి కూడా, ఎందుకంటే ఇప్పుడు విద్యార్థులకి ఒత్తిడి పెరిగిపోతూ ఉంది. ఒత్తిడి దూరం అవ్వాలంటే ధ్యానం తప్పనిసరి, మెడిటేషన్ తప్పనిసరి, అలాగే ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం రావాలి అంటే దానికి యోగా కూడా చాలా ముఖ్యము. ధ్యానానికి యోగాకి ఎవరైనా చేయొచ్చు, దీంట్లో ఎలాంటి వేటికి కూడా తావులేదు, ప్రతి ఒక్కరూ చేయొచ్చు అనమాట. యోగా కానీ ధ్యానం కానీ. ముఖ్యంగా అద్భుతంగా ఆనందంగా జీవించడానికి యోగా మరియు ధ్యానం ఇవి రెండు అనేవి చాలా ఆవశ్యకం. ఇది అందరూ కూడా మనం గమనించాల్సిన విషయము. అందరం కూడా దీన్ని ప్రతిరోజు మన నిత్య కార్యక్రమాల్లో భాగంగా దీన్ని మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. Okay, thank you. సార్కి మరొకసారి మనం thanks తెలియచేద్దాం. Thank you sir.
So ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ, వేదిక మీద ఉన్న మాస్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధ్యానాభివందనాలు. ఈరోజు ప్రపంచమంతా రుగ్మతలతో అల్లాడుతున్నటువంటి సందర్భంలో యోగ సాధన యొక్క, ధ్యాన సాధన యొక్క విశిష్టత గుర్తిస్తున్నది ప్రపంచం. అందులో భాగంగా ఎన్నో వేల క్రితం మనకు అందించినటువంటి మహర్షులు యోగ విద్యని మనకి పతంజలి మహాముని అందించినటువంటి యోగా హఠదీపిక ద్వారా మనం యోగ సాధన కొనసాగిస్తున్నాం. దీన్ని ద్వారా ఏదో పద్యం కూడా చెప్తారు పతంజలి మహాముని, యోగేన చిత్తస్య పదేన వాచం మలం శరీరస్య శవైద్యకేన యోప కరోతం ప్రవరం మునీన పతంజలిం ప్రాంజలిం ప్రణతోష్మి అంటారు. అంటే యోగా పతంజలి మహాముని మీరు ఇచ్చినటువంటి యోగ విద్య ద్వారా నా మానసిక శారీరక వాగ్దోషాలను సరిచేసుకొని నేను అద్భుతంగా ఆరోగ్యంగా ఆనందమయ జీవితం గడుపుతున్నాను. కాబట్టి నీకు మునీశ్వర నీకు ప్రణామం అని మనం తెలియజేసుకుంటూ కూడా మనం చెప్పుకుంటుంటాం. ఈ స్థితిలో నుంచి ప్రపంచమంతా కూడా యోగ సాధన ఒక ఆరోగ్యం కాపాడటమే కాదు, ప్రొడక్షన్ అంటే ఉత్పత్తిని పెంచే సంపదను సృష్టించడానికి ఉపయోగపడే ఒక సాధనం కింద కూడా గుర్తిస్తూ ఆరోగ్యము ప్లస్ ప్రొడక్షన్ కూడా ఇంప్రూవ్మెంట్ చేసుకునే దానికోసంగా ఆలోచన చేస్తున్న సందర్భంలో మన ప్రభుత్వాధినేతలు ప్రపంచం ముందు ఐక్యరాజ్య సమితి ముందు ఒక అప్పీల్ చేయటం, యోగా డేని ఒక రోజుగా సపరేట్గా ఒక రోజు నిర్ణయించమంటే అనేక దేశాలు అంగీకరించి యోగా డేని జూన్ 21వ తారీఖు అన్ని దేశాల మద్దతుతో ఇచ్చి ఈ యొక్క 21వ తారీఖు జూన్ 21వ తారీఖు ప్రపంచం మొత్తం ఒకే ప్రోటోకాల్ ఒకే టైంలో మనం జరుపుకునే ప్రయత్నం జరుగుతుంది. ఆ క్రమంలో మనం భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఈరోజు 21వ తారీఖు మనకి మన అన్ని రాష్ట్రాలంటే మన రాష్ట్రానికి సపరేట్గా వచ్చి విశాఖపట్నంలో 5,000 మందితో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అది గిన్నెస్ బుక్లో కూడా ఎక్కేదానికి అవకాశం ఉంది. ఆ స్థితిలో మనం కూడా అందులో పాలు పంచుకోవాలన్న సదుద్దేశంతో ప్రతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లు, సోషల్ యాక్టివిటీస్ ఉండేటి కొన్ని సంస్థలు కూడా ప్రతి ఒక్కరు కూడా యోగ సాధనలో పాలు పంచుకుంటూ ముందుకెళ్లే ప్రయత్నంలో ఈరోజు ఈ Shri Gayatri English medium high school Gudur నందు సో మన యొక్క శివకుమార్ సారు పిలుపు మేరకు నేను ఇక్కడికి రావటం జరిగింది. మీ అందరినీ కలుసుకోవటం. నిజంగా విద్యార్థులు ఉంటారు, అల్లరి చేయటం చాలా సహజం. కానీ ఈ టైంలో చాలా అద్భుతంగా, ఇంత అద్భుతంగా చెప్పింది చెప్పినట్టు చేశారంటే నిజంగా ఇది నా అదృష్టం కాదు, అది అందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. కాబట్టి మనం నిత్యము మన ప్రభుత్వాధినేతలు అయితేమి, మన గురువులు ఏదైతే మనకు నేర్పించారో ఆ యోగ విద్యని, ధ్యాన విద్యనితో పాటుగా మన ఎడ్యుకేషనల్ సిస్టమ్తో పాటు ముందుకెళ్ళి మన గురువుల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందుకెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.